హలో మమ్మీ, నేను ఇంటికి.
హలో, ఆగు ఆగు, ఎటు పోతాను?
ఏంటిది చెప్పిన కదా నేను ఆల్రెడీ.
నడు నువ్వు నాడు ఇంతకు నాడు,
నేను ఆల్రెడీ
నువ్వు నాకు ఫస్ట్ ఇంతకు నాడు.
నీకు ఆల్రెడీ చెప్పినా కదా, మీ చెల్లెని బయటికి పంపించి ఫోన్ చేసి దిగుతా.
ఇప్పుడు గట్ల కాదు, ఇప్పుడు చెల్లె చీడు ఉన్నది, నువ్వు పోతే నలుగురు చూస్తే నలుగురు మధ్య పరువు పోతుంది. నడు ఇంతకు నాడు, నేను చెప్తాను కదా, చెల్లె పోతుంది, ఆగు, నేను చెప్తా కదా, చెల్లెకి నచ్చేది పంపిస్తా కదా.
ఏంటిది పరువు పోయేది? మా అమ్మగారి ఇంటికాడ ఉన్న విలువ కూడా ఇంట్లో లేదు నాకు కనీసం.
అరే అవగారింటికి అత్తారింటికి తేడా లేదా? నువ్వు గంధారం ఎందుకు అవుతాను?
అంటే ఇంటి కోడలికి స- కనీసం మర్యాద విలువలు ఉండయా మీ ఇంట్లో? ఛీ!
అరే నేను ఇప్పుడు ఏమన్నా అంటున్నారు ఎవరన్నా చెప్పు, నాడు నువ్వు నాడు ఫస్ట్ ఇంతకు నాడు, బయటకు వచ్చినావు పరువు పోతుంది, అందరూ చూస్తున్నారు, నాడు ఇంతకు నాడు, బ్యాగ్ ఇటు.
ఏ నువ్వు నడు సకా నడు, రోడ్డు మీద ఇజ్జత్ దిగకు. అరే రోడ్డు మీద ఇజ్జత్ దిగకు నడు. ఆ మీకు పరువు బాగానే ఉంది. ఏ లే, ఆమె తెచ్చుకో, మీ ఇంట్లో పెట్టుకున్నాడు లేదా పరువు?
ఆమె తీసుకొచ్చుకున్నావు అంటే పోతుంది, మళ్ళీ పోతుంది. బాగా ఫోన్ చేసిన అత్తడు,
ఎన్నడూ ఇంకా సంవత్సరం సంవత్సరాలా?
నీకు అర్థమైతే చెప్తే కింద కూడా చూస్తున్నారు, అందరూ చూస్తున్నారా?
ఏ నడు చే, నడు, కుక్కెమ్మర అంటే పడతాను. లోపల పో అంటే అందరు చూస్తాను.
నడు ఫస్ట్ నాడు, చూస్తారని నడుమంటాను, నువ్వు నాడు ఫస్ట్ నాడు ఇంత నాడు, నీకు కాదా చెప్తే.
పవన్, నాకెందుకు రోజు రోజుకు భయం అవుతుందిరా.
ఎందుకే, ఏమైంది?
నువ్వు నా వల్లనే మీ నాన్నకు దూరమైనావు, నేను మా వాళ్ళకు దూరమైనా. నేను దూరమైనందుకు నేను బాధపడతలేను, నువ్వు మీ నాన్నకు నా వల్ల దూరమైనావని బాధపడుతున్నా.
పిచ్చిదానా, మా నాన్నకు దూరం అయితే ఏంది? అట్లా అని చెప్పి మా నాన్న చెప్పిన పెళ్లి చేసుకుంటే జీవితాంతం నేను బాధపడాల్సి వస్తుండే. మా నాన్న అంటావా, పది రోజులు అయితే ఆయన కోపం చల్లారుతుంది, నన్ను వచ్చి తీసుకొని పోతాడు. చిన్నప్పటి నుండి చూస్తున్నా మా నాన్న, నాకు తెలియదా అని.
ఏమో నాకు నమ్మకం లేదు. ఆయన కోపం చూసినావా నువ్వు? ఇంత వయసుకు వచ్చినావు ఎట్లా కొడతాడు?
ఆయన గురించి నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, ఆయనకు అంతే వదిలేసే. కానీ మళ్ళీ కడుపులో బిడ్డకి ఏమన్నా అవుతుంది. సరేగా, నువ్వు అన్నం తిన్నావా?
తిన్నా, పొద్దుగాల వదినేసి ఇచ్చింది, మందులు కూడా వేసుకున్నా.
అరే అది నేను మెయిల్ చేసిండ్రా.
ఏం చేస్తాడో ఏమో.
వదినే కూర్చో వదినే.
కూర్చో. పర్లేదయ్యా. ఏం ఆలోచిస్తున్నావయ్యా?
ఏం లేదు వదినే, పవన్ నుండి వైష్ణవిని చూస్తా అంటే నాకు మౌనిక గుర్తుకొస్తుంది. ఎందుకో వదినే నేను చేసేది తప్పు అనిపిస్తుంది. కూర్చో వదినే. నేను చేసేది తప్పు అనిపిస్తుంది. ఇప్పుడు లేని మౌనిక కోసం ఆమె స్థానంలో ఉన్న అంజలిని నేను బాధ పెడతానేమో అనిపిస్తుంది వదినే. అంటే అట్లా ఎందుకు అనిపించింది అంటే, ఇప్పుడు పవన్ ఆ అమ్మాయి కోసం కన్న తండ్రిని కూడా వద్దనుకున్నాడు. ఆ అమ్మాయి కూడా ఎట్లా బాధపడుతుందంటే, నా వల్ల నువ్వు మీ నాన్నకు దూరం అయినావు, నాకు మంచిగా అనిపించలేదు అని చెప్పి ఆమె బాధపడుతుంది. వాళ్ళిద్దరి మధ్య ఎంత అర్థం చేసుకునే విధానం చూసి నాకు పెళ్ళికి ముందు నేను అంజలితో ఉన్న ఆరు నెలలు గుర్తుకొస్తున్నాయి వదినే నాకు. కానీ ఇప్పుడు
రాజు, విడిపోవడానికి వంద కారణాలున్నా విడిపోని బంధమే పెళ్లి బంధం. భార్యాభర్తల మధ్య ఏదన్నా గొడవ వచ్చిందంటే ఏ కారణం వల్ల గొడవ వచ్చినా ఆ గొడవ కారణం మీదనే ఉండాలి తప్ప ఆ మనిషి మీద ఉండొద్దు రాజు. నువ్వే అంటున్నావు పవన్ వాళ్ళ నాన్ననే వదిలేసి వచ్చిండు, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నను వదిలేసి పవన్ కోసం వచ్చిందని. అంజలి కూడా ఆమెకు వచ్చిన పెళ్లి సంబంధాన్ని నీ కోసం మరీ క్యాన్సిల్ చేసుకుని నిన్నే పెళ్లి చేసుకుంటా, నువ్వు తప్ప తన మెడలో ఇంకోళ్ళు తాళి కట్టొద్దు, లేదంటే ఇట్లనే ఉండిపోతా అని నీకోసం ఎదురు చూసింది రాజు. ఉన్నప్పుడు ఎట్లా మౌనికను నువ్వు మంచిగా చూసుకోలే, పోయినాక మౌనిక గురించి బాధపడుతున్నావు, ఇప్పుడు ఉన్న అంజలిని బాధపడుతున్నావు. అంటే నీకు మనిషి విలువ బంధం విలువ ఉన్నప్పుడు తెలుస్తలేదు రాజు, పోయిన తర్వాత తెలుస్తుంది. ఒక్కటి చెప్పన్నా, పోయిన మౌనిక కోసం బాధపడడం కాదు రాజు, మౌనిక స్థానంలో వచ్చిన అంజలిని మంచిగా చూసుకుంటే నువ్వు ఆటోమేటిక్గా మౌనికను మంచిగా చూసుకున్నట్టే. నువ్వు మౌనిక మౌనిక అని చెప్పి ఇప్పుడు నిన్ను నమ్ముకొని వచ్చిన అంజలిని దూరం పెట్టడం నువ్వు తెలియకుండానే పెద్ద పాపం చేస్తున్నావు రాజు. నువ్వు అట్లెందుకు ఆలోచిస్తున్నావు నాకు అర్థమైతలేదు. మౌనిక అంజలితోనుంటే బాధపడుతుంది, అంజలితో బిడ్డను కంటే మౌనిక బాధపడుతుంది, ఇదేనా నీ ఆలోచన? మరి అది అట్లా అనుకునేది ఏదుంటే నేను చచ్చిపోతున్నా బావా, నా స్థానంలా రాజుకు అంజలినిచ్చే పెళ్లి చేయాలి, నేను లేని లోటు అంజలి అయితేనే తీరుతుంది అని అట్లెందుకు అది మాట తీసుకుంటది? అవును రాజు, దానికి ఉంది నా భర్తను నా అంత మంచిగా చూసుకునేది అంజలే అని. మరి నీకెందుకు లేదు? తనను మంచిగా చూసుకోవాలి, చూసుకోవాల్సిన బాధ్యత నాది, మౌనికే నన్ను దానికి ఇచ్చి పెళ్లి చేసుకోవాలని చెప్పి ఆలోచించినప్పుడు దాన్ని నేను ఇంకెంత మంచిగా చూసుకోవాలనే ఆలోచన నీకెందుకు లేదు? అట్లా కరెక్ట్ కాదు రాజు, నువ్వు అంజలిని తీసుకొచ్చుకోవాలి. నీకు ఒక విషయం తెలుసా, నీ కోసం తన తల్లి తండ్రి అన్నదమ్ములను అందరినీ వదులుకొని నీ దగ్గరికి వత్తా అని మొన్న నాతో మాట్లాడింది తెలుసా? అప్పుడు కూడా నేను ఒక్కటే చెప్పిన, చూడంజలి, రాజంతటా రాజు వచ్చి నిన్ను తీసుకుపోవాలి, మీ అమ్మ నాన్న మీ అమ్మ మీ అన్నలు అందరి ముందు ఒప్పించి మెప్పించి నువ్వు వస్తేనే నీకు విలువ ఉంటుంది తప్ప ఇప్పుడు రాజు నిన్ను దగ్గర రానిత్తలేడు, ఇటు మీ అమ్మ నాన్నని కాదని నువ్వు దగ్గరకు వచ్చినావనుకో అటు వాళ్ళకి కాదని అవుతావు, ఇటు ఈయనకు కాదని అవుతావు అనేసరికి ముందటికేసిన అడుగు వెనకకేసింది. చూసినావా, నీకోసం వాళ్ళందరిని వదులుకొని రావడానికి ఆమె ఆలోచించినప్పుడు ఆమెతోని మంచిగా ఉండడానికి నీకేమైతుంది రాజు? నువ్వు చేసిందైతే చాలా పెద్ద తప్పు రాజు. వాళ్ళ అన్నదమ్ముల దగ్గర నువ్వు అక్కడ ఉంచి నువ్వు ఇక్కడ నిమ్మలంగా ఉన్నావురా, వాళ్ళు ఎన్ని రోజులు చేస్తారు చెప్పు? వాళ్ళ అమ్మ కూడా ఏదో ఒక రోజు చచ్చిపోవాల్సిందే కదా, అప్పుడు అంజలి ఒంటరిది అయిపోతుంది. మౌనికకి ఇచ్చిన మాట నువ్వు బతికి రాజు, అప్పుడు నువ్వు మౌనికను బతికిచ్చినట్టే. ఇక నీ ఇష్టం రాజు.
అబ్బా కావ్య, కావ్య కొన్ని మంచిలే. అబ్బో ఏం ఎండ పాడైంది, ఎండ సాయంత్రం అయినా తగ్గుతలేదు.
ఇగో అమ్మ.
నువ్వు వచ్చినవేమే, అదేడా పోయింది కావ్య?
ఏమో అమ్మ, వదిన పొద్దున్న నుంచి కనబడతలేదు,
అగో వీడు కూడా కనిపిస్తలేడు పెద్దోడు, వీడెటు పోయిండు?
అన్న కూడా కనిపిస్తలేడు పొద్దున్న నుంచి వెళ్ళి.
అగో ఎటు పోయిండ్రా వీళ్ళిద్దరు?
ఏమో అమ్మ.
వీనికి పెళ్ళాం వచ్చినప్పటి నుంచి తల్లి మాట అంటే లెక్కే లేదు అసలు. చిన్నప్పుడు చెప్పు తినకపోతే గారెల పుల్లతో వాత పెట్టేదాన్ని, ఇప్పుడు కూడా ఒకసారి అట్లా పెట్టాల్సి వస్తుందో ఏమో మరి. అస్సలు ఇంత బుద్ధి లేకుండా తయారైతుండు వీడు. అగో చిన్నోడు వస్తాడు కదా. అగో నువ్వు ఒక్కనివే వస్తున్నావు, అన్నేడిరా? అన్న రాలే రైస్ మిల్కే?
నాకేం తెలుసమ్మా, నేను రైస్ మిల్కి ఎప్పుడు వచ్చినా. అన్న లేడా ఇంట్లో?
లేడు, ఎటు పోయిండు? నేను అదే నీతోనే వస్తాడని నేను చూస్తున్నా.
అన్న వదిన ఇంటికి పోయిండు కదా,
అగో వైన వాళ్ళ ఇంటికి కోడేందిరా?
వదిన ఇంటికి వెళ్ళిపోయింది కదా నీ వల్ల.
నా వల్లనా? నేనేం చేసిండ్రా అసలు? అది ఎప్పుడు పోయింది, వాడు ఎందుకు పోయిండు,
నేను అన్నకు ఫోన్ చేస్తే వదిన ఇంటికాడ ఉన్నా అని చెప్పిండు
ఎప్పుడు పోయిండు?
పొద్దున.
అయినా అది అవ్వగారింటి కోడేందే, నేనేమన్నా అని పోయింది?
పోతుంది కదమ్మా, ఖచ్చితంగా పోతుంది వదినే. లెక్క ప్రకారం చూస్తే వదిన వాళ్ళ అత్తగారింటికాడ ఉంది, నేను కూడా మా అత్తగారింటికాడనే ఉండాలి కదా. కానీ నేను ఎక్కడున్నా? నా అమ్మగారి ఇంటికాడ ఉన్నా. అది వదినకు నచ్చుతలేదు, అందుకే వదిన పోయింది. ఇప్పుడు నేను ఇక్కడున్నా అంటే నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటావు, వదినకు ఎక్కువ పనులు చెప్తావు, అది వదినకు నచ్చది, అప్పుడు పోతుంది కదా. అందుకే ప్రపంచంలో ఉన్న ఏ వదినలకైనా ఆడబిడ్డలు నచ్చరు. అమ్మా నువ్వు తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో కానీ ఇప్పుడు వదిన నుంచి అన్న దూరం కావడానికి కారణం నువ్వే అవుతున్నావు. అప్పుడు రాజు నుంచి నేను దూరం కావడానికి కూడా కారణం నువ్వే అవుతాను. నీ జీవితంలో ఒకప్పుడు అట్లా జరిగిందని చెప్పి అందరి జీవితంలో అట్లనే జరుగుతుంది అని అనుకున్నాడు కరెక్ట్ కాదమ్మా. ఒకవేళ నీకు చెప్పాలని అనుకుంటే అత్తగారి ఇంటికాడ ఇట్లుండు, అట్లా కాదు బిడ్డ అని చెప్పి నన్ను పంపి, అంతేగాని నువ్వు అక్కడికి పోవద్దు, అక్కడ అట్లనే ఉంటది అని చెప్పి నువ్వు ఊహించుకొని నువ్వు ఇక్కడనే ఉండాలంటే మాత్రం కరెక్ట్ కాదమ్మా. నువ్వేం బాధపడకమ్మా, నేను ఇక్కడనే ఉంటా, నువ్వు నన్ను ఉమ్మనేదాకా నేను ఇక్కడనే ఉంటా. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఒకవేళ నిజంగానే రాజు నన్ను వద్దనుకున్నా కూడా నేను ఒంటరిగానే మిగిలిపోతా, కానీ ఇంకొక పెళ్లి మాత్రం చేసుకోను. అది నువ్వు చనిపోయినా అన్నలు వేరుపడ్డా కూడా జీవితాంతం ఇట్లా ఒంటరిగానే ఉంటా.
ఏందే టైం దొరుకుతుందని నీతులు చెప్తున్నావు? పెళ్లి చేసుకోవా? ఎందుకు చేసుకోవే? ఖచ్చితంగా నీకు పెళ్లి చేస్తా నేను. వాళ్ళ నరక కూపంలోకి మాత్రం నిన్ను పంప, అర్థమైందా? ఇంకా కావ్య విషయానికి వస్తావా? కావ్య పోయింది, వాళ్ళ తల్లిగారి ఇంట్లో ఉంది. వాళ్ళ నాన్నని చుట్టుపక్కల వాళ్ళు అన్నారా అని, నీ బిడ్డ చిక్కనే ఉంది అత్తగారింటికి పంపవా అని. అప్పుడు వాళ్ళ నాన్న సమాధానం ఏం చెప్తారు చుట్టుపక్కల వాళ్ళకు?
మరి అదే చుట్టుపక్కల నిన్ను అడుగుతలేరా అమ్మ, నీ బిడ్డకు పెళ్ళయి ఇన్ని రోజులైంది, ఎందుకు పుట్టింట్లోనే ఉంటుందని?
ఈ మామ ఎక్కడికి పోయిండు? ఇంటి దగ్గరికి పోతే ఇంటికాడ కూడా లేడు. మావా మావా ఏమైంది? ఇంటి దగ్గరకు పోయినా నీకోసం ఇంటికాడ లేవు, ఇక్కడ ఒక్కని కూర్చొని ఏం చెప్తాను?
మరి ఒక్కని కూర్చుండకపోతే ఏం చేయమంటావు అల్లుడు? ఎవరున్నారు నాకు? ఒక్కగానొక్క కొడుకు పుడితే వాడు అట్లా చేయబట్టే పని. వాని గురించి ఆలోచన చేసుకుంటే అసలు నా బతుకుడే దండ కనిపిస్తుంది.
అట్లెందుకంటావా మావా? ఎట్లయినా వాడిని పెళ్లి చేద్దాం అనుకున్నావు కదా, వాడే ఒక అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు. అయిందేదో అయిపోయింది. ఎన్ని రోజులను వాడిని దూరం పెడతావు చెప్పు?
ఇక అయిపోయా. ఇక నువ్వు కూడా వాడిని సమర్థించబడుతుంది. అరే వాడు ఒక్కకానన్నా అయ్యమ్మకం మంచిగా తెల్లముఖం చేసినాడా, బ్రతికాడ నల్లముఖం చేసినాడే. ఇక్కడ దేశం పోతాను దేశం బాయ్, ఆడిడు అప్పులు చేసే, బెట్టింగ్లాని చేసే, అట్లా మోసం చేసే, మంచి పిల్లని చూసి పెళ్లి చేద్దాం కథ అంటే మనం పిల్లని మాట్లాడితే వాడు వచ్చి అది చేసే, ఆ మంచి పెళ్లి చూపులు ఇంకో పిల్లని పట్టుకొచ్చే, దాని మూడు నెలల కడుపు అని చెప్పేసి అయితే మనం మొత్తం తీసే. ఎక్కడ ఉంది అనాదేమన్నా? అయ్యో పర్వాలేదా అని కొడుకు మంచివాడు అని వాళ్ళని అడితే అంటున్నారా నన్ను? ఏ వాడు విని నల్లముఖం చేసేవాడు.
ఆహా, ఇప్పుడు నువ్వు ఎన్ని రోజులు అని చెప్పి వాని మీద కోపంగా ఉంటావు చెప్పు? ఏ ఒక్కరు ఎప్పుడైనా రావాల్సినోడే కదా. అది ఎన్ని రోజులు? ఇప్పుడు ఆ రోజు ఇప్పుడు దగ్గర దగ్గర వారం పది రోజులు అవుతుంది. సరే, వాడు ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి నేను పెళ్లి చేసుకుంటా అంటే కూడా మనం వద్దురా అని చెప్పి నచ్చ చెప్పేటోళ్ళం. కానీ వాడు ఇప్పుడు మూడు నెలల కడుపుతూనే ఉన్నది ఆ అమ్మాయి, మనం ఎట్లా అని చెప్తాం? ఇప్పుడు వాళ్ళు ఇద్దరు కాదు మామ, ముగ్గురు ముగ్గురు. ఇప్పుడు నువ్వు వద్దు అని అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయిని వద్దన్నట్టు కాదు, అక్కడ ఆ కడుపులో ఉన్న బిడ్డను కూడా వద్దన్నట్టే అయిపోతుంది. ఏం చేస్తావు చెప్పు? సరే, ఈ ఈమె పవన్ వదిలేసుకుంటుంది కావచ్చు, మనం బాగా అది చేస్తే పవన్ వదిలేసుకుంటుంది కావచ్చు, కానీ ఆమె అయితే బిడ్డను మొత్తది కదా. ఆ బిడ్డ ఎవరు? నీ నీ వంశమే కదా, నీ నీ రక్తమే కదా.
ఏమో అల్లుడు, అప్పుడు వాడు నీ కొడుకనే అప్పులు కట్టకపోతే ఎట్లా ఏం కదా అని అప్పుడు ఆయన వాని ఇంట్లో తీసుకో అంటే అప్పులు కట్టమని చెప్తుంది. ఇప్పుడు మళ్ళీ ఘనకార్యం చేసేటప్పుడు మళ్ళీ నువ్వు ఎత్తుకోకపోతే ఎట్లా ఏం కదా అని ఇట్లా బూర చేయబడుతుంది.
అరే వాని గుణం ఇప్పుడు అప్పుడు ఒక తీరా ఆలోచించండి వాడు.
ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఆ రోజు ఇప్పుడు నీకు చెప్పుకునే అంత స్వేచ్ఛ నువ్వు ఇయ్యలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వాడే వచ్చి బాపు నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటాను అన్నంత వా వాడే చెప్పేంత స్వేచ్ఛ నువ్వు ఇయ్యలే వానికి. అందుకే వాడు ఈ పని చేసిండు. ఆ రోజు కూడా అప్పులున్నాయి వాడిని వాడిని ఎప్పుడు కూడా నువ్వు అరే బిడ్డ నువ్వు ఎవరైనా ప్రేమించినవా చెప్పు, నేను నీకు ఇచ్చి పెళ్లి చేస్తారా అని చెప్పి నువ్వు అడిగినావా? ఎప్పుడు చూడు నీ సైడ్ నుంచే నువ్వు ఆలోచించి ఇక్కడ అమ్మాయి ఉంది అక్కడ అమ్మాయి ఉందని చెప్పి చెప్పంటివి. అప్పుడెప్పుడు నువ్వు ఆరు నెలల కిందట నువ్వు అన్నప్పుడు అవే అప్పులు అని చెప్పి వాడు దేశం పోయిండు. ఇప్పుడు వచ్చినాక కూడా పెళ్ళి పెళ్ళి అని అంటది. ఇన్నిసార్లు నీకు పెళ్లి చేస్తా అన్నావు కానీ ఏ ఒక్కసారైనా బిడ్డ నీకు నేను స్వేచ్ఛనిస్తానా, నీకు ఇష్టమైన అమ్మాయి వాళ్ళు ఉంటే చెప్పురా, నేను నీకు ఇచ్చి పెళ్లి చేస్తా అని ఏ ఒక్క రోజైనా అడిగితే ఈ ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చేటోళ్ళమే కాదు.
గట్లా అడుగుతారు అల్లుడు అన్న. నీ పెళ్లి చేస్తాను పెళ్లి చేస్తానప్పుడు వాడు మనసులో అని ఉంటే నాకు చెప్పు నీకు చెప్పనుండే. కొడుకా ఇలా ఉండరా నన్ను ఇట్టపడ్డవా చేస్తా అంటారు ఎవడన్నా తండ్రి.
ఆడు పది లక్షలు అప్పు ఉందంటేనే అది నాకు చెప్పకుండా ఫ్యాన్ కురేసుకొని చచ్చిపోతా అని చూసిండు ఆ రోజు. అంటే నువ్వు అర్థం చేసుకో వాడు ఎంత సున్నితస్తుడో. ఆ, ఇక ఇంత పెద్ద విషయం వాడు ఆ, వాడు ఆ ఎన్ని రోజులు ఆ పొల్లని ఎక్కడ ఉంచినాడు తెలుసా? ఆ మన ఆ, రాజ్ కుమార్ లేడా వీళ్ళ దోస్తు, ఆ వాళ్ళ ఇంట్లో ఉంచిండట, ఐదు నెలలు ఉంచిండట వాళ్ళ ఇంట్లో. ఆ, మరి ఐదు నెలలు ఒకటే ఇంట్లో ఒకటే ఊర్లో ఉండుకుంటా వాడు నీకు ముచ్చట చెప్పకుండా ఉన్నాడంటే నువ్వు వాడిని నువ్వు ఎంత భయంలో పెట్టుకున్నావు నువ్వు ఆలోచించు.
ఏమో ఏమో వాడు భయపడ్డాడు భయపడతాడు గతం గుండెల మీద అంతాడు.
ఇగో మామ, ఎవరితో పెళ్లి చేసినా కూడా కాపురం చేయాల్సింది పవన్ గాడే, నీకు కూడా తెలుసు ఆ విషయం. ఇప్పుడు రేపు నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసినా కూడా వానికి ఏమైనా గొడవలు అయితే వాడు ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాడు. మనమైతే దగ్గరుండి బిడ్డ నువ్వు ఆ అమ్మాయిని మంచిగా చూసుకో అనేది చెప్పలేం. ఎన్ని రోజులు ఉంటావే నువ్వు చెప్పు? ఆ? చచ్చే వరకు అయితే ఉండవు కదా. వాడు ఉన్న రోజులైతే నువ్వు ఉండవు, నువ్వు రోజు నువ్వు ఉన్న రోజులు వాడు ఉంటాడు. కానీ ఆ? పెళ్లి చేసిన రెండు రోజులు మాత్రమే నువ్వు బాధపడతావే, కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఇరవై ముప్పై సంవత్సరాలు వాడు బాధపడాలి, ఆ అమ్మాయిని ఎందుకు చేసుకున్నా ఎందుకు చేసుకున్నా అని చెప్పి. రేపు వానికి ఆ అమ్మాయి మీద కోపం వచ్చింది అనుకో, వాడు నీ మీద కూడా కోపం వచ్చినట్టే లెక్క. సరే ఇప్పుడు చేసుకున్నాడు మంచో చెడో, ఆ అమ్మాయిని ఐదేళ్ళు ఆరేళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడట. ఆ? ఆ అమ్మాయి వాని కట్టకాలంలో తోడున్నదట. నాతో చెప్పిండే అన్ని విషయాలు చెప్పిండు నాకు. ఎప్పుడు ఆ రోజు పెళ్ళైన తర్వాత వచ్చిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయినా కదా ఆ రోజులు తర్వాత నేను వదిన దగ్గరికి వచ్చినప్పుడు చెప్పిండు ముచ్చట. వాడిని అన్ని విన్న తర్వాత నాకు కూడా వాడు కరెక్ట్ అనిపించింది. అందుకే అంటానే ఇక నువ్వు దాని గురించి ఎక్కువ ఆలోచించకు, నువ్వు వాడిని చీరదిస్తే నీకు నయం గట్లా అంటాను, సరేనా?
వాని మీద కోపం ఉండపోవాలడు. అరే నీ పెళ్లి చేస్తారా పెళ్లి చేస్తారా అన్నప్పుడు మరి అప్పుడన్నా ఓ ముచ్చట తీసుకొచ్చి నువ్వు చెప్పి మరి బావ పెళ్లి చేస్తా అంటాడు, మరి నాకు అమ్మాయి ఇష్టమని చెప్తే ఆ లెక్క వేరుంటుండే. నీ పదాకం పెళ్లి చూపులప్పుడు పట్టుకొచ్చి ఆ అమ్మాయిని తీసుకొచ్చి చూపెట్టుడే నాకు మంచిగా అనిపించలేదు. నలుగురు ఇచ్చేది మనం మీనట్టు అనిపిస్తుంది. అదే బాధ వాడంటే నాకు.
నువ్వన్నది కూడా కరెక్టే మావా, కానీ వాడు అట్లా ఎందుకు చేసిండో తెలుసా? ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి నాన్న నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటా, నాకు పెళ్లి చేయంటే నువ్వు చేస్తావో చేయవో, లేదంటే ఇంకెంత పెద్ద లొల్లి చేస్తావో అని చెప్పేసి వాడు సీదా అక్కడికి వచ్చి నాకు ఈ అమ్మాయి అంటే ఇష్టం అని చెప్పిండు. ఇప్పుడు నువ్వేం చేయగలుగుతావు? ఏం చేయలేవు కదా. వాళ్ళందరి ముందు ఎట్లాగో నీకు పరువు పోయినట్టు అనిపిస్తుంది, అనిపించి ఖచ్చితంగా ఒప్పుకుంటావని వాడు అనుకున్నాడు. ఏదో నార్మల్ అమ్మాయిని పట్టుకొని వచ్చి ఇస్తే అది వేరుండు, కానీ వాడు మూడు నెలలు కడుపు చేసి వచ్చిండు. వాడు ఐదు నెలలు ఎంత గోస అనుభవించిండో కదా మా, నీకు చెప్పలేక వాని లోపల దాచుకోలేక వాడు ఎంత నరకం అనుభవించిండో కదా. సరే అయితే మా అయిపోయింది అది అయిపోయింది. ఇప్పటికైనా నీ కొడుకు ఎంత కాదనుకున్నా నీ కొడుకు వాడు, నీకు నీ కోడలు ఆమె. ఇన్ని రోజులు అత్తలేదని చెప్పి నువ్వు బాధపడ్డావు, ఇంట్లో ఆడి మనిషి లేదని చెప్పి మస్తు గోసపడ్డావు. ఇప్పుడు నీ బిడ్డ సొంటది వచ్చింది ఇంటికి. జర నువ్వు వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళని ఇంటికి తీసుకొని పో, సరేనా? పోయేత్తా మరి.
సరే అల్లుడు.
ఏంది ఎందుకు వచ్చినావు? చెప్పినా కదా నేను రావద్దని. ఏమో ఊకత్తాను, రావద్దని చెప్పినా కదా, నీకు నాకు ఏ సంబంధం లేదని చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు వచ్చినావు? ఏమో పెద్ద పడుచు పిల్లగా లెక్క వచ్చిండు, హారన్లు కొట్టుకుంటే తిరుగుతాండు ఇంటి చుట్టూ. చుట్టుపక్కల వాళ్ళు యూత్ ఏమనుకుంటారు నన్ను? మా అయ్య ఏమనుకుంటారు? వెళ్ళిపోయి ఇక్కడ నుంచి ఫస్ట్. మీ అవ్వని మీ అగ్గ చెల్లి ఉంది కదా, అవ్వ బదులు వేసుకుంటా ఊసోపో, మళ్ళీ ఎందుకు వచ్చినావు ఇక్కడికి? మీద పోడా, నీకు అంతగానో చూడబుద్ది అయితే ఇంట్లోకి రావాలి. ఇక్కడేమో రోడ్డు మీద ఉండి షోలు చేసుడేంది నువ్వు? నా ఇజ్జత్ తీయాలనే చూస్తాను కదా, వాళ్ళు వీళ్ళు ఏందవ్వా ఏమైందవ్వా అని అడగాలనే చూస్తాను. ఎట్లా వచ్చినావో అట్లా వెళ్ళిపోవు చెప్తున్నా.
ఏంది గట్లా అంటున్నావు? నువ్వు మా ఇంటికి వచ్చిన రోజు నేను మీ ఇంట్లోకి వస్తా. నేను మా అమ్మతో మాట్లాడుతుంటే కూడా నువ్వు ఆగకుండా బొరబొర ఊరికి వచ్చినావు. చెప్తే విన్నావా నువ్వు అసలు? ఇప్పుడు వా పోదంపా, మా అమ్మతో నేను మాట్లాడతా.
అవ్వో మాట్లాడతాడట, ఇన్ని రోజులు బాగానే మాట్లాడినా కానీ ఇప్పుడు మాట్లాడతావు ఇక తెలియదా నాకు నీ పిల్లి పులి వేషాలు? నా ముంగటనేమో మునగాలు లెక్క ఆ ఏ అని బాగా మాట్లాడతావు. మీ అమ్మ దగ్గర పోగానే అమ్మ ఆ చెప్పే అనుకుంటే నంగనాశేషాలు ఎత్తావు, నాకు తెలియదా? ఇంత నువ్వు అసలు మంచోడు అయితే నేను ఇక్కడ దాకా ఎందుకు వచ్చేదాన్ని? నీకు ఈ బాధ ఎందుకుండు? చూడు రమ్మంటాను సరే వత్తా, నీకు మర్యాద ఇచ్చి, కానీ నేను చెప్పినట్టే వినాలి. నేను ఆడిందే ఆట పాడిందే పాట అయితేనే వత్తా. నువ్వేం మాట్లాడాలో మీ అమ్మతో కూడా నేనే చెప్తా, అట్లనే మాట్లాడతా అంటే వస్తా, అర్థమైందా?
అబ్బా సరే, నువ్వేం చెప్తావో చెప్పు, అదే నేను అక్కడ చెప్పి అమ్మతో మాట్లాడతా.
చూడు జాగ్రత్తగా విను, ఏం మాట్లాడాలో చెప్తా. ఫస్ట్ మీ ఇంట్లో పోగానే మీ అమ్మ మీదకి ఎదురు తిరుగు, గట్టిగా మాట్లాడు. ఇన్ని రోజులు ఉన్నట్టు సైలెంట్గా ఉంటే నడవదు. చెప్పు, చెల్లని ఇంట్లోకెళ్ళి పంపి అను. మీ చెల్లె ఇంట్లోకెళ్ళి పోకపోతే నువ్వే నా దగ్గరకు వత్తా అని చెప్పు, ఇల్లరికం పోయి ఉంటా అని చెప్పు. అప్పుడు మీ అమ్మకు భయం పుడుతుంది. ఇంకా ఊకే నా పెళ్ళాన్ని ఎందుకంటానువే, నా పెళ్ళానికి చెల్లె మీద ఏం కోపం లేదు, చెల్లె జీవితం బాగుండాలనే ఊకే పో పో అని అంటాంది, అది మంచిది అని చెప్పి నా గురించి రెండు మాటలు పొగుడు, అర్థమైందా? అట్లా చెప్పి మీ చెల్లెని ఎల్లగొట్టి, మళ్ళీ ఇంకోటి మీ అమ్మను నువ్వే పోయి తీసుకురా అని చెప్పు, అట్లా మీ అమ్మకు భయం ఉంటది, అర్థమైందా? ఊకే రైస్ మిల్లు అవ్వ అది ఇది కాదు, పైసలు తీసుకుపోయి ముల్లలు ముల్లలు పోయి ఆమె పెట్టినావు కదా, ఆమె చిట్టీలు పొట్టీలు వేసుకొని నగలు వేసుకొని సొమ్ములు వేసుకొని తిరుగుతుంది. నా నీ ముఖానికి ఎన్నడన్నా నాకు పెట్టినవా? ఓ నగన్న కొనిచ్చినవా? నా అవ్వ అయ్యా కొనిచ్చిది వేసుకొని తిరుగుతానా. ఇప్పటికైనా మారు, పైసలన్నీ తీసుకొచ్చి నాకు ఇయ్యి. ఇంకా మీ తమ్ముడు అంటావా, ఆయనను కొంచెం దూరం దూరం పెట్టు, అర్థమైందా? పెళ్లి కానోడు ఇష్టం ఉన్నట్టు తిరిగత్తాడు, ఆయన చేయబట్టి మన పరువు పోతది, గాయ గాయ తిరుగుతాండు. ఎవరిని ఎక్కడ ఉంచనో అక్కడ ఉంచు. వీలైనంత తొందరలో మీ చెల్లెని ఇంట్లోకి వెళ్ళి పంపు. ఇట్లా చేస్తా అంటే నేను అత్తా, లేదంటే రాను, నోరు మూసుకొని పో.
సరేనే, ఇంటికి పోయి మా అమ్మతో చెప్పి మా అమ్మని రేపు రమ్మని చెప్తా.
ఆ సరే అట్లనే మాట్లాడి పంపి అత్తమ్మను. మంచిగా పో, ఎండ కొడుతాంది. అవునే నాలుగు ఎంటికలు ఏమన్నా కట్టుకొని పో.
మధ్యాహ్నం గోళీలు వేసుకున్నావానే?
ఆ, వేసుకున్నా వదిన.
ఆ, అదే గోళీలు నువ్వు అసలు మర్చిపోతున్నావు, గుర్తు చేసుడైతాను.
ఏ వేసుకుంటా.
ఏమైనా అక్క, చిన్న బావ ముచ్చట ఏడదాకా వచ్చింది? ఆ రోజు నేను మాలలు ఉన్నప్పుడు అంజలితో గొడవ పడి ఆమె వాళ్ళ ఇంటికి పోయింది. మళ్ళీ ఏమైనా మాట్లాడుతాడా లేదా బావ మరి?
ఎక్కడ్రా, ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఆమె ఇటు వచ్చింది లేదు, ఈనాడికి పోయింది లేదు. అంజలి రెండు మూడు సార్లు మాగా వీడికి వద్దామని నాతో మాట్లాడిందిరా, కానీ రాజు వింటాడా? అస్సలే వింటలేడు. నాకు వద్దు, నాకు మౌనిక జ్ఞాపకాలు చాలు, నాకు ఏ బిడ్డద్దు. అటు వాళ్ళేమో ఈయన అత్తగాని పంపియని వాళ్ళోళ్ళు. ఏం అర్థమైతలేదురా, అంత పిస పిస గొడవలు. ఆ పిల్లని తీసుకొచ్చుకుంటాడో తీసుకొచ్చుకోడో నాకు ఎటు అర్థం కాక నేను పొద్దున పొట్టు పొట్టుకోపడ్డా. రాజుతో మాట్లాడి లొల్లి పెట్టిన. ఇక ఆయన ఏమనుకుంటాడో మరి ఎట్లుంటుందో. రే ఈ బాపడుతుండురా.
జరుగు బిడ్డ, నేను వాడిని కొట్టడానికి రాలే, దగ్గర తీసుకుందామని వచ్చిన. ఆ రోజు నలుగుట్ల వాని కొట్టుడు తప్పే అనిపించింది. ఎందుకంటే ఆ పెళ్లి చూపుల కార్యం లోపట వాడు నీ అమ్మాయి కడుపు చేసినా ఏమైనా పెళ్లి చేసుకుంటా నచ్చింది చూసినావా? అప్పుడు నాకు బాగా ఆవేశం వచ్చింది బిడ్డ. ఆవేశాన్ని ఆపుకోలేకపోయినా. పది మందిలో నా పరువేంది కదా అని చెప్పేసి కొట్టిన బిడ్డ. ఆ రోజు రాజు మౌనిక విడిపోతే వాళ్ళని కలపడం కోసం మనం ఎంతో ప్రయత్నం చేసినాం. ఈరోజు కలిసి వచ్చిన వీళ్ళని విడగొట్టే ప్రయత్నం చేస్తానంటే నాది నాకే అసహ్యం వేసింది బిడ్డ. ఇంత నీచమైన ఆలోచన నాకు ఎందుకు వచ్చిందా అని బాధపడతాను. అందుకే నీ దగ్గరికి వచ్చిన బిడ్డ.
చిన్న బాపు ఒకటి అడగన్నా, ఏ తల్లిదండ్రులైనా కొడుకో బిడ్డో లేచిపోయి పెళ్లి చేసుకుని వస్తే ఎందుకు ఒప్పుకోరు చెప్పు? ఒప్పుకుంటే వాళ్ళ పరువు పోతుందనా? అది తప్పు. వాళ్ళు పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు పెద్ద మనసుతోని మీరు దగ్గర తీసి దీవిస్తేనే తల్లిదండ్రులుగా మీకు ఒక విలువ, గౌరవం. లేదంటే గిట్లనే వాళ్ళ ఇంట్లో పొంట వీళ్ళింట్లో పొంట ఆ ఊరు ఈ ఊరు అనుకుంటూ పోయి బతుకుతారు. నువ్వు కరెక్ట్గా వాడిని చూసుకునేది ఉంటే వాడు ప్రేమించిన అనే ముచ్చట నీకు ముందే చెప్పు. లేకపోతే వాడు ప్రేమించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయి కడుపు చేసి వాని దోస్తుగాని ఇంట్లో నాలుగైదు నెలలు ఉంచేటోడే కాదు. నువ్వే కరెక్ట్గా ఉండి నీకేదున్నా నేను చూసుకుంటా బిడ్డ అని నువ్వు ఒక ధైర్యం ఇస్తే వాడు నీకే ముందు చెప్పి నీ చేతుల మీదనే పెళ్లి చేసుకునేవాడు. అప్పుడు నీ పరువు పోకపోవు కదా. తప్పు మీ పెద్దలదే.
నిజమేరా పవన్, అక్క చెప్పింది నూటికి నూరు వాళ్ళు నిజమే. ఆ మందులో నేను కొట్టినందుకు నన్ను క్షమించు బిడ్డ.
అయ్యో బాపు, అట్లా అనకే. నేను నీ కోపం తెప్పించే పని చేసినా కాబట్టే నువ్వు నన్ను కొట్టినావు. అయినా అప్పుడు నేను అప్పులు చేసినప్పుడు కూడా చిన్న బావ నన్ను దుబాయ్కి పంపించినప్పుడు నాకు ఎవరు సపోర్ట్ లేకుండానే పది లక్షలు అప్పున్నప్పుడు కూడా నాకు చేదోడు వాదోడు ఉన్నది బాపు ఈమె. నేను దుబాయ్లో పోయి కష్టపడుతున్నప్పుడు కూడా నా మంచి చెడ్డలు అన్నీ చూసుకున్నది ఇదే. మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు ఉండేటోళ్ళ కన్నా ఏం లేనప్పుడు మనతో ఉన్నోళ్ళే మనోళ్ళు కదా బాపు. అందుకనే నేను ఈమెను పెళ్లి చేసుకున్నా.
ఇంతకన్నా గొప్ప సంబంధం నువ్వు ఎక్కడన్నా తీసుకొస్తావా బాపు నాకు?
కోడలి పిల్ల, నువ్వు కూడా నన్ను క్షమించాలి. వాడు చెప్పింది నిజమే. మన దగ్గర అన్నీ ఉన్నప్పటికంటే ఏం లేనప్పుడు తోడున్నోళ్ళే గొప్పోళ్ళు. నీ చాలా పెద్ద మనసు అమ్మ. నువ్వు వానికి చేదోడు వాదోడుగా లేకపోతే వాని పరిస్థితి ఎట్లుండును. నువ్వు లేకపోతే చచ్చిపోయాడు ఏమో అమ్మ. మొత్తం మీద నీ చాలా గొప్ప మనసు అమ్మ. మీ విషయం అంతా రాజొచ్చి నాకు చెప్పకపోతే నా మనసు కూడా ఇట్లా మారి ఉండేది కాదు. నేను ఇంకా మూర్ఖంగా ఎట్లా ప్రవర్తిస్తున్నాయేమో. మీతోటి ఇంకెన్నడూ మాట్లాడుతున్నావు, నాకేం అర్థమవుతలేదు. రాజు, అందరికీ అన్ని విషయాలు చెప్తాను. దీపం చుట్టూ అందరి వెలిగిస్తుందట, కానీ దాని కింద మాత్రం చీకటి ఉంచుకుంటుందట. నువ్వు కూడా అందరి జీవితాలు వెలుగుండాలి అని చెప్తాను, కానీ నీ విషయంలో మాత్రం నువ్వు తప్పు చేస్తాను. నువ్వు కూడా అంజలి దగ్గరికి వెళ్ళి ఆమె తీసుకొచ్చుకుని కాపురం చేస్తే మా అందరు కూడా సంతోషం అనిపిస్తుంది రాజు. నీ జీవితం కూడా అందరి లెక్క వెలుగొందాలి కదా. కొంచెం మాట అర్థం చేసుకో. తప్పు ఒప్పు జరిగిపోయింది. అంజలి దగ్గరికి వెళ్ళి అంజలి తీసుకొచ్చు, అప్పుడు మీ అందరూ సంతోషం.
అవును రాజు, నువ్వు ఇప్పటికైనా అంజలి దగ్గర పోయి తను తీసుకొచ్చుకొని నీ బతుక్కు ఒక అర్థం తీసుకొచ్చుకో. ఇంకా ఆలస్యం చేయకు రాజు, నీకు దండం పెడతా.
అయ్యో వదినే, అంత పెద్ద మాట ఎందుకంటున్నావు? నాకు మీరు అందరు అర్థం కావడానికే చెప్తాను, కానీ నేనే మూర్ఖంగా ఆలోచిస్తాను. నా తప్పు నేను తెలుసుకున్నా వదినే, ఏం చేయాలో ఆలోచిస్తాను. ఇప్పుడు నా గురించి ఎందుకైనా వీళ్ళిద్దరు కలిసిల్లు కదా, అదే చాలా సంతోషం. మా మీ లోపలికి వెళ్ళండి.
అయ్యో లోపలికి ఎందుకు అల్లుడు? ఇన్ని రోజులు అంటే వీళ్ళని ఇబ్బంది పెట్టినా ఇప్పుడు మా ఇంటికే తీసుకుని పోతీయ.
అవునా,
అయ్యో చిన్నబాబు, అసలే ఇప్పుడు ఆమె కడుపుతోనున్నది. కడుపుతోనున్న ఆమెతోని ఒక ఆడదిక్కు ఉండాలి. అక్కడ ఎవరున్నారు చెప్పు? తమ్ముడు నువ్వు, మీరిద్దరు ఆమెను ఎట్లా చూసుకుంటారు? కాన్పయ్యేంత వరకు ఇక్కడనే ఉండనియే, నేను దగ్గరుండి అన్ని చూసుకుంటా, సరేనా? అంతలో అయితే వాడు ఆడికి ఈడికి చచ్చిపోతాడు తీ.
సరేనా,
సరే తీ బిడ్డ.
అరే దారా, రావే అన్నం తిందు. రాజు దా
నేను కొంచెం బయట ఉంటా వదినే, నేను వస్తా పోరే, మీరు వెళ్ళండి.
దా.